ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ వెడ్డింగ్స్ వరుసగా జరుగుతున్నాయి. సీనియర్ యాక్టర్ అయిన వెంకటేష్ గారి అమ్మాయి పెళ్లి, అలాగే సురేష్ బాబు గారి అబ్బాయి పెళ్లి జరగగా మరికొన్ని రోజుల్లో నటి వరలక్ష్మి శరత్ కుమార్ కూడా పెళ్లి పీటలెక్కబోతోంది. అయితే ఇప్పుడు మరో స్టార్ హీరో ఇంట కూడా పెళ్లి సందడి మొదలైంది. ఆయన మరెవరో కాదు, యాక్షన్ కింగ్ అర్జున్ గారు. అర్జున్ గారి భార్య పేరు నివేదిత. ఈ కపుల్కి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పెద్దమ్మాయి ఐశ్వర్య, చిన్నమ్మాయి అంజు. ఐశ్వర్య ఇప్పటికే హీరోయిన్గా కన్నడలో పలు సినిమాలలో నటించి మెప్పించింది. ఐశ్వర్య గత కొంతకాలంగా సీనియర్ యాక్టర్ తంబిరామయ్య గారి అబ్బాయి ఉమాపతితో ప్రేమలో ఉన్నారు. ఇద్దరు ఎంగేజ్మెంట్ కూడా రీసెంట్గానే చాలా ఘనంగా జరిపించారు. అయితే ఈ జూన్ 10న ఈ ఇద్దరు పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. ఈరోజు అర్జున్ గారి ఇంట్లో మెహందీ అలాగే హల్దీ ఫంక్షన్ని గ్రాండ్గా నిర్వహించారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో ఫ్యామిలీ అంతా ఉన్న పిక్స్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఐశ్వర్య మెహందీ ఈవెంట్ ఫొటోస్ చూసిన వారు ఆమెకి అడ్వాన్స్గా విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.